సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బంగ్లా వెంకటాపూర్లో గ్రామంలో అయోధ్య బాలరాముడు ప్రాణప్రతిష్ఠకు సందర్భంగా గ్రామంలో ఆంజనేయస్వామి మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామ వీధులలో శ్రీ సీతారామాంజనేయ విగ్రహాలను ఊరేగింపు చేశారు. అనంతరం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు.
అనగా మొత్తం కంప్లీట్ గా చూసుకున్నట్టయితే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ యొక్క హనుమంతుని పూజలు నిర్వహించి చందన కార్యక్రమం జరిపి ఆ తర్వాత రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ సమయంలో మేము ఊరూరా తిరిగి ఊర్లో రాముని భక్త కీర్తనలు పాడుతూ ఇక్కడ పల్లకి సేవ నిర్వహించడం జరిగింది. ఇలాంటివి చేస్తూ పోతూ ఉంటే మన యొక్క మానవుల మధ్యలో ఉన్నటువంటి కులమత భేదాలు పోయి అందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ రామనామాన్ని జపించినట్టయితే ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో సుఖ సంతోషాలతో ఉంటారని భావిస్తూ మీరందరూ కూడా సాయంత్రం మీ ఇంటి దగ్గర ఐదు దీపాలను వెలిగించి మీ యొక్క భక్తిని చాటగలరని నా యొక్క మనవి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
పక్కదారు మామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.